అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. కళ్యాణదుర్గం బందుకువీధి రాచప్ప బావి వద్ద ప్రతి సంవత్సరం కుల మతాలకు అతీతంగా గౌసేపాక్ గ్యార్మీ షరీఫ్ నిర్వహిస్తున్నాము. మొత్తం ఇక్కడ యువకులందరూ కలిసి తమ వంతు చందాలు వసూలు చేసి పేదలకు నిత్యాన్నదానం చేస్తున్నారు ప్రతి సంవత్సరం. ఇలాగే ప్రతి సంవత్సరం అందరూ ఇక్కడ గుమిగూడి ఇక్కడ వచ్చి అందరికీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. ఇక రాబోయే సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మన ఇక్కడ ప్రార్థన కానీ భోజనాలు కానీ ఆచరించి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. వచ్చినటువంటి హిందూ సోదరులకు, ముస్లిం సోదరులకు, సోదరీమణులకు, మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
చేసి అందరూ మా యొక్క గ్యార్మీ పండుగను జయప్రదం చేశారు. అందరూ కుల మతాలు లేకుండా అందరూ మన భాయ్ భాయ్ అందరూ మన సోదరులందరూ కలిసి ఐకమత్యంగా సహకరించి అందరూ విందు భోజనానికి అందరూ సహకరించారు. అందరికీ ధన్యవాదాలు. అందరూ శ్రద్ధగా మన గ్యార్మీ పండుగ ప్రతి సంవత్సరము చేస్తున్నాము. ఈ గ్యార్మీ పండుగను ప్రతి పెద్దలతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నాము. అందరూ హిందూ మతం అందరూ ముస్లిమ్స్ అందరూ సహకరించి మా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. కళ్యాణదుర్గం రాచప్ప బావి వీధి, మన జెండకట్ట బంటు కుమారుల వీధి. అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరము ఇలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతుంటాను.